Hello brothers and sisters, welcome to A P Alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పెట్టుబడి సాయం అందించడం కోసం అన్నదాత సుఖీభవ pm kisan అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేలు వేలు ఇరవై వేల రూపాయలు. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు కాదు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, ఇట్లా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా కేంద్ర ప్రభుత్వం pm kisan డబ్బులు ఎట్లా విడుదల చేస్తుందో ఆ pm kisan డబ్బులు విడుదలైనప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి pm kisan సంవత్సరానికి మూడు సార్లు డబ్బులు అయితే వేస్తారు. అంటే తొలి విడత అనేది ఏప్రిల్ నుంచి జూలై జూన్ మధ్యలో వేస్తారు. ఏప్రిల్, మే, జూన్, జూలై నాలుగు నెలలకు ఒక విడత అని చెప్పు చెప్పనమాట. మరి ఆగస్టు నుంచి August, September, October, November, November లోపు రెండో విడత ఇస్తారు. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇట్లా మూడో విడత ఇస్తారు. ఇదే నెలల్లోనే ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ వేస్తామని చెప్పింది. మరి గతంలో జూన్లో ఇవ్వాల్సినటువంటి డబ్బులను తొలి విడత కింద ఆగస్టు రెండవ తారీఖున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు తొలి విడత కింద అన్నదాత సుఖీభవ pm kisan ఏడు వేల రూపాయలను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి రెండో విడత డబ్బులకు డేట్ అయితే ఫిక్స్ అయింది. మరి రెండో విడత డబ్బులను ఎప్పుడు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తారు ఈ రెండో విడత, ఎవరికి ఈ రెండో విడత డబ్బులు రావు, అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం కంప్లీట్గా మాట్లాడుకుందాం. దయచేసి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు వీడియోను ఒక లైక్ చేసేయండి, మీ బంధువులకు స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట ఆల్ ఏఎల్ఎల్ ఆల్ అనే ఆన్ చేసుకోండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి మన వాట్సాప్ ఛానల్లో నేను వివరాలన్నీ కూడా అందిస్తూ ఉంటాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, దానిపైన నొక్కితే చాలు మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరిన్ని వివరాలు తెలుసుకోండి. అంటే వీడియో రూపంలో చెప్పలేనివన్నీ కూడా అక్కడ అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్ కూడా, యూట్యూబ్ ఛానల్లో చేసుకోండి, అలాగే వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో ఏపీ ప్రభుత్వం నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండో విడత డబ్బులు అంటే తొలి విడత ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, ఇట్లా మూడు విడతల్లో ఇరవై వేలు అనమాట.
ఇప్పుడు ఆల్రెడీ గత ఆగస్టు నెలలో మనకు తొలి విడత ఏడు వేల రూపాయలు ఇచ్చేశారు కాబట్టి ఇక రెండో విడత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెండో విడత డబ్బులకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. మరి రెండో విడతను ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు pm kisan ఇస్తుందో అప్పుడే ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా ఇస్తామని చెప్పింది. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ని ఇవ్వడానికి రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పటికే మనం గత వీడియోలో చెప్పినట్లు ఒక నాలుగు జిల్లాల్లో ఆల్రెడీ pm kisan ఇరవై ఒకటో విడత డబ్బులు ఇచ్చారు. ఆ నాలుగు రాష్ట్రాల్లో, జిల్లాల్లో కాదు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్ ఇక్కడ ఇచ్చారనమాట. ఇరవై ఒకటో విడత రెండు వేలు ఆల్రెడీ జమ అయిపోయింది రైతులకి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు లక్షల మంది వరకు కూడా pm kisan లబ్ధిదారులు ఉన్నారు. వీరందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ రెండో విడత అంటే pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేలను విడుదల చేస్తే అదే రోజున ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన తొలి రెండో విడత డబ్బులను ఐదు వేల రూపాయలు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మొత్తం కూడా మళ్ళీ రెండో విడతలో ఏడు వేల రూపాయలు అయితే మీకు అందుతాయి. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుందంటే నవంబర్ నెల మొదటి వారం నుంచి డబ్బులు వేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. మరి నవంబర్ నెల మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం pm kisan సమాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇస్తే అదే రోజున ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయి. మరి ఈ డబ్బులు రావాలంటే కొత్త రైతులు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉందని చాలామంది అడిగారు. కొత్త రైతులు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకానికి రైతు సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకోండి. pm kisan పథకానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు ఈ పథకంలో మీకు కనుక అర్హత ఉంటే ఈ పథకంలో మనకు చోటు అనేది వస్తుంది. అంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు అప్లై చేసుకున్నారు, తొలి విడత డబ్బులు కూడా పొందారు కాబట్టి మీకు తెలుసు అనమాట ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది. అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా అర్హత ఉంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు రావాలంటే రైతులు మరొక రెండు పనులు చేసుకోవాలి. మీకు అందరికీ కూడా తెలుసు, ఇప్పటికీ ఎనభై శాతం మంది రైతులు మాత్రమే కంప్లీట్ చేశారని, మరొక ఇరవై శాతం మంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. వెంటనే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. లేదా ఇంట్లో కూర్చునే pm kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అలా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఫోన్ నెంబరు మరియు అంటే ఆధారు మరియు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేయాలి. మీరు ఇట్లా ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత ఏడు వేల రూపాయలు నేరుగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వం మరీ మరీ చెప్తున్నది ఏంటంటే ఈ క్రాఫ్ అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారు మీరు ఈ క్రాఫ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలంటే ఈ పంట నమోదు అనేది ఈ నెల ఇరవై ఐదు లోపు ఈ పంట నమోదు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు జమ అవుతాయని, ఈ పంట కనుక నమోదు చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ పంట నమోదు అనేది ఇరవై ఐదు లోపు ఖచ్చితంగా చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోండి. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు మీకు అందడం జరుగుతుంది. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ప్రతి రైతు కూడా మనకు రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్తే మీరు జాబితాలో pm kisan జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా మీరు చెక్ చేసుకోవచ్చు. పేర్లు ఉన్నాయనుకోండి ఖచ్చితంగా మీకు రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి. మరి ఈ విధంగా చేసుకోండి. ఈ నెల అంటే వచ్చే నెల నవంబర్ నెల మొదటి వారం నుంచి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఇది రైతన్నలకు సంబంధించిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి.